ఈరోజు మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ గతంలో టిఆర్ఎస్ రాష్ట్రం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి మీ అందరికి మన కళ్ళకు కట్టినట్టు కనబడతా ఉన్నాయి. మీ అందరికి చెప్పవలసిన అవసరం లేదు. అందరూ చదువుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, మేధావులు. మీరే పది మందికి చెప్పి మీరు చెప్పే అర్హత కలిగిన వారు ఉన్నారు మీరందరూ. కాబట్టి నన్ను పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో మూడు సార్లు హ్యాట్రిక్గా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఆరు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు పడ్డట్టుంది ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంత వ్యతిరేకత అనేది మేము కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల సంది రాజకీయాలలో ఉన్నాం. కానీ చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, చాలా ప్రభుత్వాలు పోయినాయి. కానీ ఇంత వ్యతిరేకత ఎప్పుడు చూడని విధంగా ప్రజలకు మోసం చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రోజు what what drinking water కానీ, సాగునీరు కానీ, కరెంటు కానీ ఒకటిగా చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని ఆలోచన చేసి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో మన మన అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్ గారు బలపరిచి మనకు పార్లమెంట్, మెదక్ పార్లమెంట్ సభ్యునిగా మన మన మధ్యన పంపడం జరిగింది. ఆయన ఎక్కడో కాదు, మన తెల్లాపూర్ మున్సిపల్లో రాజపుష్పలోనే ఉంటాడు ఆయన, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇక్కడ కూతేస్తే వలుకుతాడు అక్కడ ఆయన. కాబట్టి దయచేసి భారీ మెజారిటీతో మీరు గెలిపించినట్టయితే ఈ ప్రభుత్వం చేసిన మోసాలు, అరాచకాలకు గుణపాఠం చెప్పిన వాళ్ళం అవుతాం కాబట్టి, లేకపోతే సమర్థించిన వాళ్ళం అవుతాం. ప్రభుత్వం ఏ డిసిషన్ తీసుకున్నా దాన్ని సమర్థించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజా కోర్టు తీర్పును అందరూ శిరసు వంచ శిరసు వంచవలసిందే. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ ఆలోచన చేయాలని మనవి చేస్తా ఉన్నా. రేపు పదమూడవ తారీఖు జరిగే ఎలక్షన్లో వెంకట్రామరెడ్డి గారిని కారు గుర్తుపైన పైకెళ్ళి నాలుగో వరుస నాలుగో నంబర్ మీద కారు గుర్తుపైన ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మనవి చేస్తూ, ముఖ్యంగా మనకు ఈ పది సంవత్సరాల కాలంలో ఇంతకుముందు సోమిరెడ్డి చెప్పడం జరిగింది అన్ని విషయాలు. ఈ మున్సిపల్ ఏర్పాటు చేయడం, గ్రామ పంచాయతీ మున్సిపల్ ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ ఏర్పాటు చేసిన తర్వాత ఎన్నో రకాల అభివృద్ధులు జరగడం జరిగింది. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, ఈ మన సర్వీస్లో రింగ్ రోడ్లు కానీ ఇవన్నీ ఇట ఎన్నో ప్రజలకు ఉపయోగపడే రీతిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలియజేస్తాను సోదరులారా. ఈ తొమ్మిది సంవత్సరాల పది సంవత్సరాల కాలంలో నియోజకవర్గ స్థాయి మొత్తంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా సోదరులారా. పటాన్చెరు అంటే ఒక వెనకటికి ఇండస్ట్రీ, ఇండస్ట్రీ తర్వాత పొల్యూషన్. కాబట్టి వెంకటరామరెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. మన మధ్యలోకి రావడం జరిగింది. వారికి చప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా మనవి చేస్తా ఉన్నా. టైం అయిపోతున్నది, తొందరగా రావచ్చు, మీరే మాట్లాడాలి వెంకటరామరెడ్డి గారు. ఏమైందా? వాటర్ జర మెల్లంగా రమ్మను. కాబట్టి ఆ విధంగా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కౌన్సిలర్ల కాడికి వెళ్ళి చైర్మన్ దాకా ఎక్కడికక్కడ మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ కౌన్సిలర్లు, కౌంట్ కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ చాలా బ్రహ్మాండంగా పనిచేసి మన నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి పరచడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నా సోదరులారా. మన వెంకటరామరెడ్డి గారు మన ప్రాంతంలో మన మన పటాన్చెరు, మన సంగారెడ్డి కానీ ఉమ్మడి మెదక్లో కానీ పదకొండు సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఓ ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తి వెంకటరామరెడ్డి గారు. ఆయనకు అపారమైనటువంటి అనుభవం ఉన్న వ్యక్తి వెంకటరామరెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తూ, ఇప్పుడు వాళ్ళు టైం లేదు కాబట్టి వెంకటరామరెడ్డి గారే.